శనగలు శాకాహార ప్రోటీన్కు గొప్ప మూలం. ఈ శనగలను వేయించి తీసుకోవడం ద్వారా శరీరానికి కలిగే మేలు ఎంతో జరుగుతుంది. కాల్చిన శనగలు మోనోసాచురైడ్, పాలీ అన్సాచురేటెడ్ కొవ్వులకు మంచి మూలం. ఈ కొవ్వులు మంచి కొలెస్ట్రాల్ను పెంచడంలో సహాయపడతాయి. ఇంకా చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడతాయి. శరీరంలోని కణాలకు ఆక్సిజన్ రవాణా చేసేందుకు అవసరమైన ఐరన్ మంచి మూలం. కండరాల నరాల పనితీరుకు మెరుగుపరిచేందుకు సహాయపడే మెగ్నీషియం తీసుకోవాలి అంటే శనగలను వేయించి తీసుకోవాలి. ఎముకల ఆరోగ్యానికి ముఖ్యమైన కాల్షియం అవసరం కాబట్టి గర్భిణీ స్త్రీలు, మహిళలు వేయించిన శనగలను తీసుకోవడం మంచిది. బరువు తగ్గడానికి ఇది ఎంత బాగో పనిచేస్తుంది. అలాగే గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలోనూ సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలోనూ, డయాబెటీస్ ప్రమాదాన్ని తగ్గించడంలోనూ సహాయపడుతుంది. అలాగే వేయించిన శనగలను తీసుకోవడం ద్వారా జీర్ణక్రియ మెరుగుపడుతుంది. శనగలు మెదడు పనితీరును మెరుగుపరుచుతుంది. అలాగే జ్ఞాపక శక్తి లోపం వంటి రుగ్మతలను దూరం చేస్తుంది. అలాగే మానసిక క్షీణత ప్రమాదాన్ని తగ్గిస్తుంది. వేయించిన శనగలు గ్లైసెమిక్ ఇండెక్స్తో తక్కువగా ఉంటాయి. అంటే అవి రక్తంలో చక్కెర స్థాయిలను త్వరగా పెంచవు. వేయించిన శనగల్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఈ పోషకాలు రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి.